పోలవరం కార్యాలయం దస్త్రాల దహనంతో నిర్వాసితులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అల్లూరి జిల్లా దేవీపట్నం మండలంలోని అనేక మంది కార్యాలయానికి వచ్చారు. తమ దస్త్రాల గురించి ఆరా తీశారు. Y C P పాలనలో పరిహారం అందించలేదని ఆరోపించారు. కూటమి ప్రభుత్వమే తమని ఆదుకోవాలని కోరారు.
తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు కార్యాలయంలో దస్త్రాల దహనంతో నిర్వాసితులు భయాందోళనకు గురవుతున్నారు. అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం గుబ్బలంపాలెం, చిన్నరమణయ్యపేట నుంచి అనేక మంది హుటాహుటిన పోలవరం కార్యాలయానికి వచ్చారు. తమ దస్త్రాలు భద్రంగా ఉన్నాయా లేవా అని అధికారులను అడిగి తెలుసుకున్నామని చెప్పారు. దస్త్రాలు భద్రంగా ఉన్నాయని, ఎటువంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు హామీ ఇచ్చినట్లు వివరించారు.
మేడం గారు ఎందుకు వచ్చారమ్మా అని అడిగారు. మా ఫైల్ ఇలా కాలిపోయినాయని తెలిసిందండి, న్యూస్లో చూసి వచ్చామండి అని చెప్పగా మేడం గారు ఏమన్నారంటే, మీ ఫైల్ అన్ని భద్రంగా ఉన్నాయమ్మా, మీకు న్యాయం జరుగుతుందమ్మా అని చెప్పారండి. మా సబ్ కలెక్టర్ గారికి ఎట్టినట్టండి స్పెషల్ గా ఆల్రెడీ ఆ పని మీదే ఉన్నారండి, మీకు రికవరీ చేసి ఇస్తారు, ఒక లెటర్ ఇవ్వండి, మీరు లెటర్ ఇచ్చి వెళ్ళండి అన్నారండి. మేము లెటర్ కూడా పెట్టి వచ్చామండి.
టీవీలో చూసి ఇలాగ పేపర్లు కాలిపోయిన అనేసి అన్నారు అనేసి ధవళేశ్వరం ఎల్ఎం ఆఫీస్కి వచ్చామండి. మీ ఎటువంటి కాగితాలు కాలేదమ్మా, అన్ని భద్రంగా ఉన్నాయమ్మా, మీకు స్పెషల్గా సబ్ కలెక్టర్ చేసాము, అతను ఎంక్వైరీ చేస్తారమ్మా అనేసి అన్నారు సార్.
Y C P పాలనలో పరిహారం ఇవ్వకుండా తీవ్ర అన్యాయం చేశారని నిర్వాసితులు ఆరోపించారు. తమ భూములకు నకిలీ పట్టాలు సృష్టించి కొంతమంది పరిహారం కాజేశారని తెలిపారు. పరిహారం కోసం చెప్పులు అరిగేలా తిరిగి తన భర్త చనిపోయారని గుబ్బలంపాలెంకు చెందిన ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేశారు.
పలహారాలు ఏం అందలేదండి, డబ్బులు గట్టి ఏమి అందలేదండి. తిరిగారండి మా ఆయన గారు, తిరిగి తిరిగి చచ్చిపోయారండి. భూమి గురించి తిరిగేవారండి,
డబ్బు వచ్చినది లేదని బెంగెట్టుకొని చనిపోయాడండి.
చనిపోయాడండి, చనిపోయాడండి.
బెంగెట్టేసుకొని చనిపోయాడు. మా గుబ్బలంపాలెం అన్న గ్రామంలోని ఇరవై ఒక్క ఎకరం భూమి వైఎస్ఆర్ పక్కనున్న మంత్రులు మేతిర్లు దొంగ పట్టాలు చేయించేసి భూమి లేని వాళ్ళకి పట్టాలు చేయించి డబ్బు వాళ్ళకి అప్పచెప్పేశారు సార్. మాకు ఏమి ఇవ్వలేదు సార్. అది అలాగుంది మా పరిస్థితి.
మాది సెటిల్మెంట్ ఉన్న భూమి అండి. నాలుగు ఎల్టీఆర్పీలు, ఒక సీఎంఏ కేసు అయిందండి, హైకోర్టు ఆర్డర్ ఉందండి. ఇవన్నీ ఉండగా కూడా ఇందులో ఒక ఐదు ఎకరాల భూమిని సిరసం పెద్దబులు, కోమల కిషోర్ సత్యనారాయణ, ఇంకా కొంతమంది దళారులు కలిపండి. ఇందులోని కొంత ఆఫీసు వాళ్ళు కూడా హస్తం కూడా ఉందండి. మా భూమి మీద ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు కాజేశారండి. సబార్డినేట్ నైట్ వాచ్మెన్ ఈ రాజశేఖర రెడ్డి గారు కానీ, కారం బేబీ గారు కానీ, కళావతి గారు కానీ, వేరే వాళ్ళు నలుగురు ఉన్నారండి. పాపం నిజంగా చెప్పాలంటే వాళ్ళు వాళ్ళకి ఏ విధమైన సంబంధం ఉండదండి. నాకంతా కూడా ఈ కుమారి గారి మీద, ఈ శాస్త్రి గారి మీద పూర్తిగా అనుమానం ఉందండి. వీళ్ళే ఎక్కువగా దొంగలతోటి కూడా సంబంధాలు పెట్టుకున్నారండి. గుబ్బలంపాడు గ్రామంలో కూడా ఆ రోజు అంబటి రాంబాబు గారు అసెంబ్లీలో ఇగోండి ప్రకటించారండి, రెండు కోట్ల పాతి లక్షలు కూడా మేము రికవర్ చేస్తామని చెప్పి స్పష్టంగా ఒప్పుకున్నాడండి. ఈ రోజు కూడా దీని మీద ఏ విధమైన రికవర్మెంట్ లేదండి. పోరంబోకు కొండనే వీళ్ళు దొంగ పట్టాలు సృష్టించండి, డబ్బులు కాజేశారండి.
మా విలేజ్ చిన్నరామణపేట, భూమి ఉండేదేమో కే వీరవరం. పది ఎకరాలు.
ఎకరాల్లో నాలుగు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లండి దొంగ పట్టాలు తయారు చేసి పట్టుకుపోయారండి. డబ్బులు వేరే వాళ్ళకి ఇప్పించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కాడ నుంచి మన దగ్గర ఫుల్ రికార్డు ఉందండి. ఇవన్నీ వాటికి కారణం అందులో ఒక రమణ అనే ఒక ఆయన ఉన్నాడండి, రిటైర్డ్ ఉద్యోగి. అతను మార్పింగ్ చేసిందంతా అతను ఈ కిషోర్ సత్యనారాయణ.
వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలను బట్టబయలు చేసి తమకు న్యాయం చెయ్యాలని కూటమి ప్రభుత్వాన్ని నిర్వాసితులు కోరారు.